BNB ప్రేక్షకులకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు, స్వాగతం. ఈ రోజున చెప్పుకోవాలంటే ఒక విషయాన్ని చెప్పుకో తప్పదు. ఎందుకంటారా, మనం ఎప్పుడు కూడా మనం అనుకుంటాం గోదావరి బ్రిడ్జే అబ్బా చాలా పొడవు అని, కానీ దానికి మించిన పొడవు బ్రిడ్జిలు లేవు అనుకుంటాం. కానీ దానికి మించిన పొడవైన బ్రిడ్జిలు ఉన్నాయి. మహా అయితే ఎంత పొడవు బ్రిడ్జి చూసుంటారు మీరు ఎవరన్నా? కానీ ఈ రోజున మహారాష్ట్రలో ముఖ్యమంత్రి తెలియజేస్తున్నారు, రేపు జనవరి 12వ తారీఖున మోడీ చేతి మీద, మన ప్రధానమంత్రి మోడీ చేతి మీద ఆ బ్రిడ్జ్ ఓపెనింగ్. ఆ బ్రిడ్జ్ ఎంత తెలుసని సుమారు 20 అడుగులు, 20 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు. మామూలుగా ఆ బ్రిడ్జి లేకపోతే 4 గంటలు లేదా ఇంకా స్పీడ్గా వెళ్తే 2 గంటలు పట్టేది. ఈవేళ ఈ బ్రిడ్జ్ వల్ల 16.5 కిలోమీటర్లు సముద్రంలో ఉందండి బ్రిడ్జ్. శివాజీ నగర్ దగ్గర వేశారు. కేవలం 5.5 కిలోమీటర్లు మాత్రం బయట ఉంది రోడ్డు మీద, ఆ నేల మీద. 16.5 కిలోమీటర్లు సముద్రంలోనే నడిపించారు. చూడండి ఆ బ్రిడ్జ్ చూడండి, అసలు ఎంత పొడవైన బ్రిడ్జ్, దరిదాపుగా 20 కిలోమీటర్లు చిల్లర, 21 దగ్గర దగ్గర అనుకోవాలి. 21 కిలోమీటర్ బ్రిడ్జు, పొడవు బ్రిడ్జు. ఇంతవరకు ఎప్పుడు దేశ చరిత్రలోనే పెద్ద బ్రిడ్జ్ అయి ఉండదు. దీనికి నాకు తెలిసినంత వరకు ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి పేరు వస్తుంది. ఈ బ్రిడ్జికి అవార్డు కూడా రావచ్చు. అంత పొడవైన బ్రిడ్జు ఎక్కడా చూడలేదు, ఎవరు వినలేదు కూడా. 20 నిమిషాల్లో ఆ బ్రిడ్జ్ మీద ప్రయాణం చేస్తే గమ్యానికి చేరిపోతారు. మామూలుగా 2 గంటలు 3 గంటలు పడుతుంది, లేదా 4 గంటలు పడుతుంది. అలాంటి బ్రిడ్జ్, అలాంటి ప్రయాణం 20 నిమిషాలు కుదిలిపోయిందండి. పోర్టుకి వెళ్తుంది ఇది. 20 నిమిషాలకి తగ్గించేశారు. నమ్ముతారా మీరు? నమ్మాల్సిందే. వీడియో చూడండి. Thank you for watching our channel.